హాయ్ అండి, welcome to Nee Haari Vlogs. నేను మీ నిహారిక. ఈరోజు మా పిన్ని మా ఇంట్లో బీరకాయ కర్రీ చేసింది. దాంట్లో ఉండే తొక్కుతోటి పచ్చడి చేసింది. అది ఎలా చేసిందో మీకు ఈరోజు చెప్తాను. దానికోసం బీరకాయ తొక్కు, ఎండుమిర్చి, పల్లీలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర, కొంచెం చింతపండు, ఒక ఉల్లిపాయ, తాలింపు కోసం పోపు దినుసులు, కరివేపాకు. తయారు చేసే విధానం: స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఎండుమిర్చి వేసి వేపుకోవాలండి. అవి కొంచెం మాడిపోకుండా సిమ్లోనే వేయించుకోండి. తర్వాత పల్లీలు వేసి అవి చిటపట అనే వరకు వేపుకొని తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ధనియాలు రెండు వేసి అవి కూడా వేగాక వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి చల్లారే వరకు. ఈలోపు నెక్స్ట్ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టి మనం గ్రేట్ చేసుకొని కడిగి పెట్టుకున్నాం కదండి బీరకాయ తొక్కు, ఆ తొక్కునేసి స్లోగా వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇది బాగా వేగే వరకు వేపుకున్న తర్వాత పక్కన పెట్టేసి మనం ఇప్పుడు ముందుగా వేపుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర మిశ్రమం ఉంది కదండి, దాన్ని రోట్లో వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. ఇక్కడ మా పిన్ని వేసి అన్నీ దంచుతుంది చూడండి. అన్నీ కలిపే దంచుకోవచ్చు, మెదిగిపోతాయి. మా రోల్ చాలా బాగుంది కదా. ఎంతమందికి మా రోల్ నచ్చిందో చెప్పండి. అండ్ నెక్స్ట్ సరిపడినంత ఉప్పు వేసుకొని దంచుకోవాలండి. అలాగే మనం బీరకాయ వేయించి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసి బాగా దంచుకోవాలి. ఇవంతా బాగా మెత్తగా అయిన తర్వాత మనం చింతపండు ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం అండి. ఆ చింతపండు చాలా చిన్నది, చిన్న ఉసిరికాయ ఉంటుంది కదా, అంత చింతపండే వేసింది మా పిన్ని. ఆ చింతపండు నానిన తర్వాత ఓన్లీ చింతపండు మాత్రమే వేయాలి, వాటర్ లాస్ట్లో వేసుకుందాం. ఈ చింతపండు వేసి ఇంకా కొద్దిసేపు మేము దంచుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు, నేను ఉల్లిపాయలు సగం ఉల్లిపాయ దీంట్లో వేసాను, మిగతా ఉల్లిపాయలు కట్ చేసి పోపు పెట్టాక వేసాము. అంటే కొంచెం క్రంచీగా మనకి తగులుతూ ఉంటే బాగుంటుంది అన్నంలో తినడానికి. ఇక్కడ కొంచెం బాగా పచ్చడి మెదిగింది కదండి, ఆ చింతపండు వాటర్ పోసేసాక ఇంకొకసారి అలా అలా దంచేసుకొని కచ్చా పచ్చాగా తాలింపు వేసుకోవడమే. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక తాలింపు దినుసులన్నీ వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వరకు వచ్చే వరకు వేయించుకోవాలండి. తర్వాత 2 ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు కొంచెం సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి తాలింపు వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది, అంతవరకు వేయించుకున్న తర్వాత మార్చుకోవద్దండి. బాగా మంచి వాసన వచ్చే వరకు వేగాక కరివేపాకు వేసి దించేసుకోండి తాలింపు పక్కకి. ఇలా మనం రోట్లో పచ్చడి తీసి పెట్టుకున్నాం కదండి, ఆ పచ్చడిని ఒక బౌల్లో తీసుకొని దాంట్లో మనం వేసిన తాలింపు వేసేస్తే పచ్చడి రెడీ అయిపోతుంది. నిజంగా పచ్చడి చాలా టేస్ట్గా ఉందండి. నేను ఈరోజు మధ్యాహ్నం ఆ పచ్చడితోనే అన్నం అంతా తినేసాను. చాలా చాలా టేస్ట్గా ఉంది. దీంట్లో ఆ మిగిలిన సగం ఉల్లిపాయ ఉంది కదా, ఆ ముక్కలు వేసుకున్నాం. చాలా క్రంచీగా తగులుతూ ఈ పప్పులన్నీ క్రంచీగా చాలా టేస్ట్గా బాగుంది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe to my channel. Thanks for watching.